కరీంనగర్ జిల్లా వీణవంక అత్యాచార ఘటనలో మరో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. కేసుకు సంబంధించిన వివరాలను హుజూరాబాద్ డీఎస్పీ రవీందర్ రెడ్డి వెల్లడించారు. అంతకుముందే మరో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని డీఎస్పీ వివరించారు.
ఫిబ్రవరి 10వ తారీఖు నాడు ఈ కేశవపట్నం మండలానికి సంబంధించిన మన వీణవంక మండలానికి సంబంధించిన ఒక అమ్మాయిని ఒక ముగ్గురు వ్యక్తులు తీసుకుని పోయి కేశవపట్నం మండల్ కాచాపూర్ గుట్ల వద్ద చాలా అతి దారుణంగా ఆమెపై అత్యాచారం చేసినారు. అత్యాచారం చేయడమే కాకుండా దాంట్లో ఒక నిందితుడు జరిగిన అత్యాచారాన్ని సెల్ ఫోన్లో కూడా చిత్రీకరించడం జరిగింది. అయితే ఈ విషయాన్ని బాధితురాలు ఎవరికీ చెప్పలేదు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పలేదు. లేట్గా చాలా రోజుల తర్వాత అమ్మాయి 22nd 23rd ఆ ప్రాంతంలో అమ్మాయి చెప్పింది. దాని మీద వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఈ నేరస్తులు ఎవరని చెప్పి వాళ్ళని పట్టుకోవాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసి అమ్మాయి ద్వారా పిలిపించి వాళ్ళు పట్టుకొని కొట్టిండ్రు. ఊర్లో కొట్టినప్పుడు కొట్లాట అయినప్పుడు మా దృష్టికి వచ్చింది ఆ విషయం. ఎందుకు కొట్లాటైందని చెప్పి వెరిఫై చేస్తే తెలిస్తే అప్పుడు అదే రోజు రాత్రి 24వ తారీఖు ఫిబ్రవరి 24వ తారీఖు రాత్రి 2 గంటలకి మేము కేసు రిజిస్టర్ చేయించాము. కేసు కూడా చాలా కఠినమైన సెక్షన్స్ కింద కేసు రిజిస్టర్ చేశాము. ఎందుకంటే దారుణమైన హేయమైన క్రైమ్గా మేము భావించినాము. 376D IPC అని చెప్పి గ్యాంగ్ రేప్ ఉంటుంది. ఈ అమ్మాయి షెడ్యూల్డ్ కులానికి చెందింది కాబట్టి SC ST act కింద చేశాము. తర్వాత పిక్చరైజ్ చేసింది కాబట్టి దాన్ని చిత్రీకరించింది కాబట్టి IT act కింద కూడా కేసు నమోదు చేసినాము.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన వీణవంక అత్యాచార ఘటనలో నిందితుల అరెస్టుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అలీముద్దీన్, నిందితుల అరెస్టుకు సంబంధించి పోలీసుల వివరాలేంటి?
గోవర్ధన్, ఢిల్లీలో నిర్భయ సంఘటనను మించే విధంగా జరిగిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో జరిగిన ఈ ఉదంతంపై ఇవాళ పోలీసులు ముగ్గురిని అరెస్టు చూపెట్టారు. ఇందులో ప్రధాన నిందితులు ముగ్గురు కాగా ఒకరిని మాత్రం తమ అధీనంలో ఉన్న వారిని అరెస్ట్ చూపెట్టి నేరుగా ఎంజిఎంలో చికిత్స పొందుతున్న ఇద్దరిని మాత్రం నేరుగా కోర్టుకు తరలిస్తామని చెప్పారు. ఈ సంఘటన పూర్వాపరాలు చూస్తే మాత్రం ఈ వీణవంకలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో ఈ పోలీసు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వేయడం తరుణంలో పోలీసులు పేద విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలన్న ఉద్దేశంతో అన్ని మండల కేంద్రాల్లో పోలీసులు ఈ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ వీణవంక మండల కేంద్రంలోనూ ఈ శిక్షణ కేంద్రం నడుస్తుంది. ఈ మండల కేంద్రంలో నడుస్తున్న దానికి శంకరపట్నం నుంచి ఈ వీణవంక మండలం నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు హాజరవుతున్నారు. ఆ క్రమంలోనే ఈ ముగ్గురు నిందితులతో పాటు మరో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ అందులో శిక్షణ పొందుతున్న క్రమంలో ఈ గొట్టె శ్రీనివాస్ అనే వ్యక్తి అమ్మాయిని ట్రాప్ చేసి ఆమెతో పాటు మరో అమ్మాయిని ట్రాప్ చేసి ఈ నెల 24 తేదీలో ఈ చల్లూరు దగ్గర ఓ వెహికల్ పై తీసుకుని వెళ్లారని, అక్కడికి ఆ పరిసరాలను గమనించిన మరో అమ్మాయి పారిపోగా ఈ అమ్మాయిని మాత్రం బలవంతంగా అత్యాచారం చేశారని, మరో ఇద్దరు అత్యాచారం చేయగా ఈ మరో వ్యక్తి వీడియో చిత్రీకరించారు. ఈ జరిగిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ బెదిరింపులకు పాల్పడడం కాకుండా మళ్ళీ నువ్వు మా వద్దకు రావాలి, లేని పక్షంలో ఇది సామాజిక మాధ్యమాల్లో పెడతామంటూ బెదిరింపులు చేయడంతో ఆ విద్యార్థిని తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్లడం, పోలీసులు ఆమె వాళ్ళను రప్పించి వారిపై దాడి చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆ క్రమంలో తీవ్రంగా గాయపడ్డ వారిని ఇద్దరిని వరంగల్ ఎంజిఎం ఆసుపత్రి తరలించగా ముద్దం రాకేష్ అనే వ్యక్తి మాత్రం పోలీసుల అదుపులో ఉన్నాడు. అయితే నిన్నటి నుంచి జరుగుతున్న పరిణామ క్రమంలో పోలీసులు తీవ్రంగా స్పందించి వెంటనే వారు అరెస్టు చూపెట్టినట్టు ప్రకటించారు. ఇవాళ ఒకరిని ముద్దం రాకేష్ ను తమ అధీనంలో ఉండగా పోలీసులు అరెస్ట్ చూపెట్టారు. మరో ఇద్దరిని ఎంజిఎం లో ఇప్పుడే డిశ్చార్జ్ చేసినట్టు సమాచారం. అక్కడి నుంచి నేరుగా కోర్టుకు తీసుకెళ్తున్నట్టు సమాచారం తెలిసింది. గోవర్ధన్,
అలీముద్దీన్, చెప్పండి, చాలా అమానవీయ బాధాకరమైన ఘటనకు సంబంధించి బాధితురాలి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
బాధితురాలి కుటుంబ సభ్యులు బయటికి చెప్పలేని పరిస్థితి. అదే ఈ వీడియో వివిధ మాధ్యమాల ద్వారా బయటికి వెళ్లడంతో అసలు దీనిని ఎలా ఎదుర్కోవాలా అన్న ఆందోళన ఉన్నారు. అయితే ఇప్పుడే కొంతమంది నాయకులు వచ్చి ఆ కుటుంబ సభ్యులను కూడా పరామర్శిస్తున్నారు. గోవర్ధన్,
అలీముద్దీన్ చెప్పండి, ఇప్పుడే ఇంతవరకు మనం డీఎస్పీ రవీందర్ రెడ్డి మాట్లాడిన దృశ్యాలు చూసాం. తదుపరి చర్యలు ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంది?
ఈ ముగ్గురిని అంటే దాదాపు అన్ని ఆ వీడియో చిత్రీకరణ కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని సాక్ష్యాలన్నీ ఈ నెల 25, 26 తేదీలో సేకరించినట్లు డిఎస్పీ చెప్పారు. ఈ క్రమంలో నేరుగా కోర్టుకు తీసుకెళ్లి వాళ్ళను చట్టం ముందు నిలబెట్టే అవకాశం ఉంది. గోవర్ధన్.
ధన్యవాదాలు అలీముద్దీన్.